ఓ పొట్టి, ఎగురుకుంటే ఎగురుకుంటే ఎటు పోతున్నావు?
అగో అక్క, నువ్వెప్పుడు వచ్చినావు?
నేను మొన్ననే వచ్చినా కానీ మీ అక్క ఇట్లా మంచిగా ఉన్నారా?
దానికేం పుట్టిందక్క, బండకు బండి ఉంది. ఆ పోరి పాడు వడ నన్ను రోజు కొడుతుంది.
అయ్యో పొట్టి, మీ అక్కని గట్ల తిడతావారా?
తిట్టుడు కాదక్క, దాని బండకే చుట్టుకోలే, అది నాకు అక్క దయ్యం.
అయితే కానీ పొట్టి ఏడికి పోతున్నావురా?
మా దోస్తుల ఇంటికి పోతానక్క అష్టచమ్మ ఆడుకోవడానికి.
తర్వాత ఆడుకుందువు కానీ నాకు ఒక పని చేస్తావారా?
అబ్బో అక్క, నాకు మా ఇంటి పనే సాత కాదు, ఏ నీకు పని చేయన్నా? నాతోని కాదక్క, నేను పోతాను.
పని అంటే ఇల్లుడుసుడు బోల్దోముడు కాదురా, నీకు ఒక పేపర్ ఇస్తా, అదొక పోరానికి ఇవ్వాలి.
పోడడా పోడడా వాళ్ళక్క?
గీ ఇంట్లుంటాడు చూసినవారా, బిత్తిరి పోరానికి.
ఓహో, మా మయన్ననా?
ఆయన పేరు మాయారా?
ఆయన పేరు మహేష్, కానీ మేము ముద్దుగా మయన్న అని పిలుస్తాం.
ఇగో ఈ పేపరు మీ అన్నకిచ్చిరా పోరా.
ఈ పేపరు మా అన్నకి ఎందుకు ఇచ్చుడక్క? అసలు ఏమున్నది?
నీకు తర్వాత చెప్తా కానీ ఇదైతే ఇచ్చిరా పోరా.
సరే అక్క, ఇచ్చేత్తా. అరే పిచ్చిపోడా, ఇన్నే ఉన్నవారా?
సర్తే రేవో తిరగాలి పోరి, కళ్ళు కనబడతలేవా?
కనబడతలేవు, అద్దాలు తెప్పిస్తావారా?
తెప్పిస్తా, ఎందుకు తెప్పియా? రోజు కట్టం చేసుకుని మమ్మల్ని దాదాపడుతుంది.
నేను చదవకపోతే వాళ్ళు తెస్తారా? నేను పోడా?
మా దాత్తనవు కానీ ఏంటిదే పొట్టిదానికి ఇట్లా వచ్చినావు?
తిన్నది అరగకొచ్చిండ్రా.
సక్కా మాట్లాడరా అదే పొట్టిదానా, ఎందుకే అంత తీట మాటలు?
మాట గట్టిగా మాట్లాడకపోతే మంది బతకనియ్యర్రా. ఇంకో పేపర్ తీసుకో,
దీన్ని నేనేం చేసుకోవానే?
దేనరాలో పెట్టుకొని పూజ చేసుకోరా.
అయితే నువ్వే చేసుకోపో, నాకెందుకు ఇస్తానవే?
నువ్వే ఎంచుకొని నువ్వే చదువుకోరా పోడా, నేను పోవాలి.
ఏమున్నది ఇలా?
ఏమన్నా తెలియదు, నేను పోతానా.
ఓ పొట్టిదానా, ఎవరు ఇచ్చిర్రే?
అక్కిచ్చింది.
అగో ఏ అక్కిచ్చిందే?
ఆ అక్క పేరు నాకు తెలియాలి, నేను ఆడుకోవడానికి పోవాలి.
ఓ పొట్టి ఏమున్నదే?
ఇది ఏంటిదో కానీ ఇంగ్లీష్లోనైతే ఉన్నారా?
కింద ఫోన్ నంబర్ కూడా ఉన్నది.
నీ ఎవ నాకు తెలియదారా, కింద నెంబర్ రాసున్నది పైన ఇంగ్లీషులో రాసున్నది అని. అది ఏంటిదో చెప్పురా అంటే.
గంట వచ్చినాక మంచిగా ఉండు కానీ ఆ నంబర్కి అయితే ఫోన్ కొట్టు, తెలుస్తుంది.
హలో.
హలో.
ఎవరు నువ్వు?
నువ్వే ఫోన్ చేసి ఎవరంటున్నావు? ఎవరిని వీరా బాడుకావు?
నీళ్ళేం బాయిలు పోరి, నువ్వే నెంబర్ రాసి పంపుతావు, మళ్ళీ ఎవరు అంటావు?
నేనెందుకు ఇచ్చినా నత్తోడా, నీ తలకాయ కొట్టా.
ఇక పొట్టి దాంతో నీ మయ్యానికి పేపర్లో నెంబర్ రాసి పంపినావు కదా, అలా నెంబర్ ఉంటే ఫోన్ చేసినాం.
మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు రా పోడా మైగానికి?
హలో
హలో అమ్మాయి, గా పిచ్చి పోరల సోపతి ఎందుకు పడతాను?
ఓ పోరి, ఎవరివే నువ్వు? నీ అవ్వ బండకే చంపుతా. నువ్వు మమ్మల్ని ఏమన్నాను కానీ మా శోభ గురించి ఇంకో మాట మాట్లాడనుకో, మాట మర్యాద దక్కదు చెప్తానా.
ఏ ఆవు రాజీ, అసలు నువ్వెవరు? నాకు నెంబర్ ఎందుకు ఇచ్చినావు?
మాట్లాడుకోవడానికి ఇచ్చిన.
అగో నీతో నీ ఎందుకు మాట్లాడాలి, నువ్వెవరు
నా పేరు మంజు, నేనెవరో మీ చెల్లె చెప్పలేదా?
చెప్పలే.
మై, నాకు నువ్వంటే మస్తు ఇష్టం రా.
ఓ పోరి, నువ్వు గసంటి మాటలు మాట్లాడకు, నాకు పిచ్చిలేస్తే చెప్తానా.
నిజం రా, నువ్వంటే మస్తు ఇష్టం. నేను అందరూ సొంటిదాన్ని కాదు.
ఊరు నీ గోస పాడుగాను ఉరి పెట్టుకొని చావనా నేను. నీ ఎవ నీతో కథ ఉన్నదిగా.
పిచ్చోనువా మంచోనువా? నీకేమన్నా పిచ్చలేసిందారా?
అసలు నీ ఎవరో తెలుసా? ఎవరు అనుకోని ఎవరికి ఇచ్చినావు నెంబర్ నువ్వు? అసలు ఈ గోసేందా నాకు?
బరాబరే ఇచ్చిన కానీ నువ్వు ఇంటికి రా ఫస్ట్, ఎండ తిరగకు.
ఓ రామా, ఎవత్రి ఇట్లా మాట్లాడుతుంది?
ఓ బుజ్జి, నువ్వు ఓలో చెప్పు, మీ అయ్యవారితో మాట్లాడమంటావా?
బుజ్జి అంటానవేంద్రా బాడుకోవు, నీకు బుజ్జినైతాన్రా.
నువ్వు ఓలో కానీ నాకు అనావతి నీ పని చెప్తా.
ఏ మైగానికి రా పోడా.
ఇగోరా.
My, I love you, bye.
ఓరు దీని కగ్గిదాలు గిట్ట తాలుకునేంద్రా ఇది? ఇది నా కండ్ల ముందు కనబడాలి, దీన్ని నాలుక కొత్తరా.
అత్తమ్మా, ఓ అత్తమ్మా, ఏం చేస్తాను?
కందులల్లా ఉసుకున్నది చేస్తున్నారా?
మంచిగా ఉన్నారా అత్తమ్మ?
మంచిగానే ఉన్నావురా.
మెల్లగా మాట్లాడుతానవేంది అత్తమ్మ, గుర్తుపట్టలే నన్ను?
ఏమోరా గుర్తుకత్తలేవు, ఏమనుకోకు గాని ఎవల బిడ్డవు నువ్వు?
నేను లచ్చగోళ్ళ చిన్న మనవరాల్ని. అయ్యో గుర్తుపడతలేవా?
అయ్యో బిడ్డ నువ్వేనారా? చిన్నప్పుడు ఎప్పుడో చూసినా నిన్ను ఏర్పాటు చేస్తలేను నేను. మీ అమ్మ ఇట్లా అందరు మంచుకున్నారా?
అందరం మంచిగానే ఉన్నాం.
అన్నం తిందురారా బుజ్జి, అన్నం వేసుకొత్తా.
ఇప్పుడే తినేసిన అత్తమ్మ, మళ్ళీ వచ్చినప్పుడు తింటది.
అయ్యో కూర పోయిన వేసిన మాడిపోతుంది కావచ్చు, కూర చూసేస్తా ఉండరా. బుజ్జి చదువు అయిపోయిందారా?
మొన్ననే ఇంటర్ అయిపోయింది అత్తమ్మ, ఇక డిగ్రీ చేయాలి. బావ ఎంత చదువుతున్నావు? స్టడీ ఎంత అని అంటున్నా.
మొన్ననే 12 అయిపోయింది.
ఓహో అవునా అత్తమ్మ, నేను మళ్ళత్తా, అన్నం పొయ్యి మీద ఉన్నది.
సరే సరే పోయిరా పోరా.
ఓ బుజ్జి ఆగాగు, ఏ ఆగు. కొట్టడానికి పేపర్ ఇచ్చి ఫోన్ చేయమన్నది నువ్వే కదా?
అవును నేనే.
అసలు నీకు పిచ్చి గిట్ల లేచిందా? తలకాయ పని చేస్తలేదా? నాకేం పంపినావు?
నువ్వు అంటే ఇష్టం కాబట్టి పంపినా.
ఓ పోరి కథలు పడతానావా? పొద్దుగాల మీ తాత కళ్ళు గిట్ల తెస్తే తాగినవేంది? ఏమో మా ఇంటికి వచ్చి బొమ్మలు ఎగిరెత్తాను, మా అమ్మని అత్తమ్మ అంటున్నావు, అంత పిచ్చి పిచ్చి మాట్లాడతావు.
ఉన్న ముచ్చటే చెప్పినా కదా.
అమ్మ తోడు నాకు చిక్కలేవు నీకు, అసలే సైకో కానీ నేను.
తెలుస్తాంతి.
ఓ బుజ్జి,
నా పేరు బుజ్జి కాదు, నా పేరు మంజు, మంజుల.
ఓ మంజుల, ఈ మైగానికి ప్రేమలంటే నచ్చాయి, నీ పని నువ్వు చేసుకో, నన్ను గెలకకు.
అరే పిచ్చోడా, ఒక్కసారి నా లెక్క ఆలోచించి చూడురా, ప్రేమ అంటే ఏంటిదో తెలుస్తుంది.
ఏంది నీ లెక్క ఆలోచించురా? గవాని మనకు నడువై, నువ్వు చక్కగా వెళ్ళిపో.
నేను పోతా పోను, నీకేంద్రా?
ఓ రామా, నీకేం కావని అసలు? నన్ను ఎందుకు కావని చెప్తాను?
నువ్వే నన్ను ఆగమాగం చేస్తున్నావురా, నా ప్రేమను అర్థం చేసుకుంటలేవు.
ఇట్రా ఇట్రా, ఎడమ చేత కొట్టినాకో గువ్వలు గుయ్యమనాలే, నడు.
కోపంలో కూడా భలే ముద్దుగున్నావురా.
అరే లచ్చిగా ఏమద్రి ఇది?
నీ కళ్ళలకు వచ్చింది అదే, నీకు నెంబర్ ఇచ్చింది అదే, మీ ఇంటికి వచ్చింది అదే. అరే మై, నీకు ఎక్కడో సురి దిగిందిరా.
నీ సూడి చల్లగుండా నీ ఎవ్వ నాకే గిట్ల ఎందుకు అవుతుందిరా లచ్చి?
అరే మై, అమ్మాయి నిన్ను గట్టిగా ప్రేమిస్తానురా. నువ్వు సుత ఆమె చెప్పినట్టు ఆలోచించి చూడరా.
ఏం ఆలోచించాలరా, నా బతుకు పాడుగాను.
అరే అసొంటి అమ్మాయిలు ఈ కాలంలో ఎవ్వరులేరురా. మంచిగా నీ దగ్గరికి వచ్చిందా నిడిచిపెట్టకు, లవ్ చేయి, లగ్గం చేసుకో.
అంతే అంటావారా?
గంతేరా, వరుసకు మొదలైతేనేమో ఇంట్లో కూర్చో ఒప్పుకుంటారు, ఎంజాయ్ చెయ్యి.
అంతే అంటావారా? మరి అటు ఏమైనా అయితే నువ్వే చూసుకోవాలి.
అరే నేను లేనారా, నేను చూసుకుంటా పో, నువ్వైతే ఫస్ట్ మాట్లాడిపో.
హలో,
చెప్పు మై.
ఎక్కడున్నావు మంజు?
మా కొమరయ్య తాత వాళ్ళ ఇంటికి వచ్చిన ఇప్పుడే.
అగో వాళ్ళు మీకు చుట్టాలా?
అవును చెప్పు.
ఏం చెప్పానో ఏమో అర్థమవుతుంది నాకు.
నువ్వు అనుకున్నది చెప్పు, ఎందుకు భయపడతావు?
ఎందుకో నాకు జర భయం అవుతుంది.
నువ్వు అనుకున్నది నాకు తెలుసు కానీ చెప్పు.
ఫోన్లో చెప్పే బదులు డైరెక్ట్ చెప్తే బాగుంటుంది అనిపిస్తుంది.
సరే మరి రేపు కలుద్దామా?
నేనేమన్నా అనుకున్నాను అనుకో, అది జల్దీ చెప్పదు, నాకు నిద్ర పట్టది. నువ్వేమనుకోనంటే ఇప్పుడు కలుద్దామా?
అరే ఏం మాట్లాడుతున్నావురా గిప్పుడా?
అవును, ఇప్పుడు వస్తే నీకేమైనా ఇబ్బంది అవుతుందా?
మా అమ్మమ్మ ఏమన్నా అంటదని.
రావాలనుకుంటే ఎట్లా రావచ్చు, నీ ఇష్టం.
సరే మరి ఏడికి రావాలి?
ఎక్కడికి ఎందుకు, మా బిల్డింగ్ రా. అజ్జిగారు లచ్చిగారు వచ్చే వరకు లేట్ అవుతుంది.
సరే అత్తన్న ఉండు.
చిన్నమ్మ గంగ దేవత పట్టింది పోవడం కావాలి, వర్షం కావాలి దేవత బాధ బాధ నీకు.
దేవి మాయమ్మ పట్టిది పోవడం కాదు దేవత, పుట్టింది వర్షం కావాలి. చిన్నమ్మ గంగదేవి తోడు నీడై ఉండాలి, తొలి ప్రాణం ఎత్తానే దేవత. మరి తోడు నీడై ఉండాలి.
ఏమైంది మై, రమ్మంటివి మాట్లాడతలేవు, మాటలు రావా?
నేను చూస్తాంటే నాకు ఏం మాట్లాడినా నాకు ఏం అర్థమవుతలేదు.
మరి పోవాలా?
పోతావా? ఏ ఆగాగు, పోవడానికి నేను రమ్మన్నాయి.
మరి ఎందుకు రమ్మన్నావో చెప్పు.
బువ్వ తిన్నావా?
తినలే, నువ్వు తినిపిస్తావని వచ్చిన.
చూద్దాం చూద్దాం, తినిపించే రోజులు ముందట్టున్నాయి.
నువ్వు తిన్నావా?
తినలే కానీ మీ తాతలో బర్రీ నిందా?
గవి మాట్లాడడానికే రమ్మన్నావా? బర్రీ నిందా గొర్రె నిందా అని గవన్నీ నీకెందుకు?
ఏ గట్ల కాదు, మీ తాత మొన్న జున్ను పోతున్నాడు అందుకే అడిగిన.
జున్ను మా వత్త కానీ రమ్మన్న ముచ్చటేంటిదో చెప్పు.
నువ్వు చెప్పు చెప్పు అంటే అంటే నా కాలాన్ని అనుకుతాను.
అగో నువ్వెందుకు భయపడతాను? నేనేమన్నా దయ్యాన్న భూతన్నా?
నేను దయ్యాన్ని చూసినా భయపడలే కానీ నిన్ను చూస్తే భయం అవుతుంది.
అంటే దయ్యానికంటే అంత దరిద్రంగా ఉన్నా నేను?
ఏ గట్ల కాదు, నాకు ఆడాలంటే బాగా భయం, ఏమనుకోకు.
అబ్బా మరి భయం భయం అనుకుంటానే ఇక్కడ దాకా రమ్మన్నావు.
రమ్మన్నా కానీ
కానీ ఏంది కానీ?
అయ్యో నీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థమవుతలేదు.
సరే ఇక నువ్వు చెప్పు, నేను పోతా.
ఓ ఆగాగు
చెప్పు మరి ఏందో.
మంజు, నువ్వంటే నాకు ఇష్టం.
ఇది ఎప్పటి నుంచో.
నువ్వు అన్నావుగా పొద్దుగాల నా లెక్క ఆలోచించవని, ఆలోచించిన.
అబ్బో
నువ్వు చెప్పిన కాంచెల్లి నాకు తెలియకుండా నిన్ను ఇష్టపడతాను.
నిజంగానే ఇష్టపడుతున్నావా?
అవును Manju, I love you.
Love you too my. My నేను ఇంటికి పోతున్నా, లేట్ అయింది, రేపు పొద్దున ఫోన్ చేయి మాట్లాడుకున్నా.
సరే బాయ్ మంజు.
బాయ్ రా.
ఈ టైంలో ఎటు పోయినావు?
ఎట్లేదురా అన్న, ఇక్కడికే పోయొచ్చిన.
తెల్లారని తెలుతులే, పొద్దున్న తెలుతులేదా? నడు.
అగో ఈ పూరికి ముట్టిందిరో కడి చేస్తాంది. అమ్మ తోడు వాట్సాప్లో పంపింది ఏంద్రీ ఇది? నీ అవ్వ ఇంగ్లీష్లో పాడా, నాకు ఏం అర్థమవుతలేదు. అరే అఖిల్, ఈ వాట్సాప్లో మెసేజ్ చూడరా, నాకు ఏం అర్థమవుతలేదు.
వాళ్ళు గుడికి పోతారట, నేను రమ్మంటాను కదరా.
గుడికి పోతుందా? అరే మా ఒకసారి బండి రా ప్లీజ్ రా. అరే చెప్పను ఇస్తారా, అరే ప్లీజ్ రెడీ రా, అరే ప్లీజ్ రా, చెప్పను ఇస్తారా.
నేను కన్మేరు పోవాలరా. ఏ కన్మేరు పోవాలరా.
ఏమైంది మా ఈ గుళ్ళకి రాలే, మొక్కుకోవా దేవుడికి?
నేను తానవే చేయలే, ఇక నువ్వు మెసేజ్ చేసితేనే ఆగమా వచ్చిన.
అవునా?
అవును కానీ ఫోన్ చేసిన కొద్ది కడి చేస్తానేంది పొద్దున?
మా అన్న వచ్చిండ్రా, నా దగ్గరనే ఉన్నాడు, అందుకే కట్ చేసిన.
ఓరి అక్క, మీకు అన్నున్నాడా?
ఉన్నాడు.
మరి మీ ఇంటికి వేయండి అయినే ఉన్నాడా?
ఉంటే నిన్నెందుకు రమ్మందురా పిచ్చోడా, పొద్దుగాలనే వేయండు మా అన్న.
ఇంకా మరే అయితే కానీ దేవునికి ఏమని మొక్కినావు?
చెప్పాలి నువ్వే. మొక్కులు బయటికి చెప్పొద్దట, చెప్తే కోరికలు నెరవేరాయట.
ఆహా, గంత పెద్ద మొక్కు మొక్కినావా?
గవన్నీ చెప్తారా నీకు?
అయ్యా చెప్తే అవుతుంది.
గవన్నీ చెప్తారా మై? నేను పోతాను మా ఇంటికి, ఎవరైనా చూస్తే మంచిగా ఉండదు.
అగో ఈ ఊళ్ళో నువ్వెవరికి తెలుసు?
ఎవరికి తెలియదు కానీ మా వాళ్ళు ఎవరైనా ఇటు దిక్కు వస్తే కథ కథ అవుతుంది మై, నేను పోతానా.
ఇంత మాత్రానికి రమ్మన్నా మరి?
మరి ఎంతసేపు పొద్దుకాక నీతోటే ఉంటారా?
ఏ పోదు కానీ కూసో.
ఏ పోతున్నా, మళ్ళీ టైం వచ్చినప్పుడు కలుద్దాం, బాయ్.
అయ్యో గుంజుకొని పోబడుతుంది, ఎట్లా వచ్చిర్రు? నడిచి వచ్చిర్రా?
నడిచి రాకపోతే నువ్వేమన్నా హెలికాప్టర్ పంపించినావా?
మరి నా బండి నువ్వు ఇంటికాడ దించిరావనా?
ఏమద్దు కానీ ఎవరైనా చూస్తే మంచిగా ఉండదు, మేము పోతున్నాం బాయ్.
మంజు ఇంటికి పోయినాకనైతే ఫోన్ చేయి, మర్చిపోకు.
అరే అజ్జే, బైకడు వందారా? పత్తికట్ట కొట్టాలే, అందరు దున్నుకుంటారు, దుక్కులు పోతం చేసుకుంటారు.
నేనెందుకత్తనే, వాడు ఊరు వినా ఊర బర్రె లెక్క తిరుగుతాడు, నేను వచ్చి పని చేయనా?
వాని సంగతి ఏందో నీ సంగతి ఏందో ఏం అర్థమైతలేదా? నడు.
అగో అత్తాండు సేటు, వాడిని రమ్మాను, నేను అత్తా.
అరే మై, ఎటువైనవురా?
ఎటు పోలే, నీ ఎటు పోయినే?
ఇట్లా ఎగిడిసి తిరిగితే బతుకుతామా? అందరూ పని చేసుకుంటలేరా, కనబడతలేదా? పత్తి కట్టే కొట్టాలే పా.
పోయిరా పోరి, నీ ఎందుకే ఇంకా బుత్తందా నేను రావనా?
ఇంటికాడుండి ఏం చేస్తావురా? ఇట్లయితే ఎట్లా బతారా?
ఏం చేయాలి మరి?
పా బైకడ పోయి పత్తి కట్ట ఏరుతాం, అప్పటి వరకు ట్రాక్టర్ వస్తుందట.
నువ్వేం పని చేస్తావు పోడా, నువ్వు పోరాదు.
మరి నువ్వేం పని చేస్తానవురా? నువ్వు చేస్తేనే నేను చేస్తా, లేకపోతే ఇంటికన్నా వంట.
గుబ్బలు నుంచి చంపుతావు పోడా, నడు.
నువ్వు అత్తనే నేను అత్తా, లేకపోతే నేను కూడా రాను.
మీరిద్దరు నడువురి, మీ అసంటోళ్ళు ఎవరన్నా ఉన్నారా లేరా? ఏమో మళ్ళీ ఏమో సుత్తరేమరా, నడువురి.
మా అమ్మమ్మ ఇట్లా మార్కెట్కి పోయినట్టున్నారు కదా, మైగానికి ఫోన్ చేద్దాం.
రాత్రి చీకటిలో ఈ నగరమే నిద్రపోతుంది తన నిదుర.
నీ ఫోన్లు పాడగాను కలెక్టర్కి వచ్చినట్టు నిమిష నిమిషానికి వస్తాయిరా ఫోన్లు.
ఏ నువ్వు ఊర్రకి ఆగే.
Hello my,
hello చెప్పురా.
కొత్తగా మాట్లాడుతున్నావేందిరా?
బైక్ అన్నారా, పతికడ కొడతానా మా అమ్మ నేను. చెప్పు చెప్పు.
బైక్ అడిగి పోయినావా? మా అమ్మమ్మ మార్కెట్కి పోయింది, ఇంటికాడ ఉన్నావేమో అత్తవా అని ఫోన్ చేసిన.
ఏంటిదిరా కాలేజీలో సార్లు వచ్చిర్రా? అత్తాను అత్తాను, ఒక 10 నిమిషాలు నీ దగ్గర ఉంటా.
సరే రా మరి.
ఎట్రా మళ్ళా?
ఇంటికి పోతానే, ఆ కాలేజీ సార్లు వచ్చిర్రా, సుక్కుగాడు ఫోన్ చేసిండు, పోతానా.
వాడు ఏరుగత్తందని పోయి గంట అవుతుంది, వాడు అటే పోయిండు. నువ్వు వచ్చి బుత్తాన్ని చెప్పి పని చేసినావు, సార్లు ఫోన్ చేసిర్రా అని నువ్వు పోతావు. మీ సంగతే నాకు అర్థమైతలేదురా.
నీ అవ్వ నీ ఎప్పుడు పని చేయనట్టు ఎత్తవేందే, ఆ పని అయిపోతాను అత్త. అత్తా
ఏం వచ్చుడో ఏం పోవుడో నీ పని నాకు అర్థమైతలేదు. పో బిడ్డ పో పో.
ఎవరు లేరా?
ఎవరు లేరు కదా, అట్టిగానే భయపడతావు.
రా కూసో. బైకాడ ఏం చేసినావు?
పత్తి కట్ట వీకినా అప్పటికి ట్రాక్టర్ వస్తాడు దున్నియాలి.
నేను ఫోన్ చేయంగానే వచ్చినావు, గంత ప్రేమ ఉన్నదా నా మీద నీకు?
ఏమో నీకే తెలియాలి.
అయితే కానీ బో తిన్నావా మరి?
బువ్వని ఏడు తింటిని గుడి కాంచెలు అచ్చుడితోనే మా బాబాయ్ గడపట్టుకో.
తింటావా? తీసుకురావన్నా మరి?
ఏ తర్వాత తింటా కానీ నువ్వు దగ్గర దగ్గర రాకు, నా గుండె వంద కొట్టుకుంటుంది.
గంత భయం ఎందుకురా నీకు?
నీ ఇంతవరకు ఏ అమ్మాయితో మాట్లాడదు తెలుసా?
అబ్బా చా, నేను అందరితోటి మాట్లాడినట్టు.
నీ తాతయ్యకి ఇట్లా కోటరున్నా ఇట్లా కొంచెం అయితే సెట్ అవ్వు, భయం భయం అవుతుంది.
ఎందుకురా? చీ, మందు తాగుతావారా వేస్ట్ ఫెల్లో?
అన్ని తాగుడే పొట్టు పొట్టు ఏది దొరుకుతుందో చంపుడే.
చీ వేస్ట్గా, ఇంకొకసారి తాగుతా నా మీద ఒట్టే.
తర్వాత చూద్దాం కానీ బాగా ఆకలి అవుతుంది, కూడా అంత బువ్వేసుకురాపో.
అప్పటి నుంచి చెప్పవారా బిత్రోడా? ఇగో తినరా.
ఏ నేను తింటా, నాకు భయం అవుతుంది.
ఏం కాదు పంట.